ఆ పైన ఒక కలశకి శక్తి ఉంటే బంగారపు కలశ, శక్తి లేదు వెండి కలశ లేదా రాగి కలశ, ఇత్తడి కలశ లేదా మట్టి కలశ అయినా సరే పెట్టి, ఆ మట్టి కలశ కూడా పెట్టనటువంటి శక్తి లేనటువంటి వారు ఎవరైనా వ్రతం చేస్తూ చేస్తూ ఉంటే చూస్తే ఆ వ్రత ఫలితం వస్తుందని మనకు సత్యనారాయణ వ్రతంలో ఉంది. అలాగే ప్రతి దానికి అదే మనకు సూత్రం. ఇక్కడ ఇంత ప్రతిష్టా కార్యక్రమం చేస్తున్నామంటే మరి శక్తికి మించి ఎక్కడా చేయమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. శక్త్యానుసారంగా శక్తి లోపం లేకుండా చేయమని ఆ రకంగా ఇక్కడ చక్కగా ఆ యొక్క రాగి కలశలు ఇత్తడి కలశలు ఏర్పాటు చేశారు. ఆ కలశ ఆ బియ్యం పైన కలశ ఉంచారు. ఆ కలశ లోపల సుగంధ ద్రవ్యపూర్వక జలాన్ని ఉంచారు. లోపల బంగారపు ప్రతిమ ఉంచారు. ప్రతిమ పరమాత్మ అని మన దేహంలో ఎట్లాగైతే జ్యోతిస్వరూపంగా పరమేశ్వరుడు ఉన్నాడో అట్లాగే ఆ కలశలో ప్రతిమ అటువంటి భగవంతుడి స్వరూపం జీవం అన్నమాట. ఆ ప్రతిమ బంగారపు ప్రతిమ. ఆ పైన శాఖలుగా మామిడి కొమ్మలు అనేక రకాలైనటువంటి వృక్షజాతి కొమ్మలు పెట్టారు. అంటే అవి చేతులు, ఇవన్నీ అవయవాలన్నమాట. ఆ పైన కొబ్బరి బొండం పెట్టారు, అది ఏ ముఖభాగము. ఇక్కడ అందుచేతనే ఇక్కడ శాస్త్రంలో చెబుతున్నాడు విశ్వతశ్చక్షురతి. నారికేళ ఫలం ఏమిటంటే ముఖం. ఆ ముఖం భగవంతుడు ఎటు ఎటు చూస్తాడండి? మనం కూర్చోవడం తూర్పు కూర్చున్నాం, భగవంతుడు పశ్చిమ ముఖంగా ఉండేటట్లుగా మన ఇంట్లో దేవుణ్ణి కానీ కలసి కానీ పెట్టుకుంటాం. కానీ భగవంతుడు ఒకవైపుగా చూస్తాడని మనం చెప్పకూడదు. భగవంతుడు ఎట్లా చూస్తాడండి? విశ్వతశ్చక్షురత. ఈ యొక్క భగవంతుడు విశ్వం అంతా కూడా నిండిపోయి ఉన్నాడు. ఆయన అంతటా కూడా చూస్తాడు. మన మనస్సుకి మనకి ఎదురుకుండా ఉన్నట్లుగా మనం పెట్టుకుంటాం. మన మనస్సు నిగ్రహ శక్తి కోసమే ఈ యొక్క ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఆరాధన. అసలు మన మనస్సు కనుక నిలకడగా ఉంటే ఒక్క దీపారాధన చాలు. అందుచేతనే మన హైందవ సాంప్రదాయంలో ఏ పూజ చేసినా దీపారాధన లేకుండా ఏ పూజ కూడా చెయ్యం. ఎందుచేత మన మనస్సు నిలకడగా ఉంటే మనకు ఫోటో అక్కర్లేదు. ఆ దీపారాధన పెట్టేసి పూజ చేసేయచ్చు, అభిషేకం చేసేయచ్చు, యజ్ఞం చేసేయచ్చు, యాగం చేసేయచ్చు. ఆ దీపారాధనయే ఆ విగ్రహ స్వరూపం. అమ్మవారు అయితే అమ్మవారు, గణపతి అయితే గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈశ్వరుడు విష్ణుమూర్తి. ఇట్లాగా ఏ స్వామిని మనం కొలవాలనుకుంటామో అనుకుంటామో అది ఏ దీపారాధన యొక్క పరమార్థము. అందుచేతనే ఏ పూజ చేసినా దీపారాధన లేకుండా ఏ పూజ కూడా మనం తలపెట్టం. కాబట్టి అటువంటి దీపారాధన ఎలా ఉంటుందండి? ఆ వెలుగు ఒక వైపు చూడదు. దీపారాధన ఎలా ఉంటుంది? చుట్టూరా ఒకే రకంగా ప్రసరిస్తూ ఉంటుంది వెలుగు. అది ఏ పరమాత్మ స్వరూపం. కాబట్టి అంత గొప్పదైనటువంటిది మన సాంప్రదాయం. అటువంటి దీపారాధన ఎట్లాగైతే చుట్టూరా ఒకే రకంగా ప్రసరిస్తుందో వెలుగు, ఆ భగవంతుడు కూడా ఈ విశ్వం అంతా కూడా సమానంగా చూస్తూనే ఉంటాడు. అదే ఈ కలస మీద పెట్టినటువంటి నారికేల కొబ్బరి మున్న యొక్క పరమార్థము. నమస్కారం చేసుకుని కలస మీద.